నమస్తే ఇంద్ర.
నమస్తే.
యా, నిరుద్యోగ ఉద్యమం చల్లబడ్డది అనుకోవాలా, ఇంకా హీట్ అవుతుంది అనుకోవాలా?
ఇంకా హీట్ అవుతుంది, ఇంకా హీట్ అవుతుంది. ఇంకా రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చే రోజు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే ఏ వర్గానికి కూడా వీళ్ళు న్యాయం చేయలేకపోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఇలా ఉద్యోగులు ఉద్యోగులకు పీఆర్సీ లేదు, నిరుద్యోగులు ఉద్యోగాలు లేవు, రైతులకు యూరియా లేదు. అంటే ఏ వర్గానికి కూడా సాటిస్ఫై చేయని ఏదైనా గవర్నమెంట్ ఉందంటే అది కాంగ్రెస్ గవర్నమెంటే. మేము ఏం అడుగుతున్నాం, మీరు మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, దానికి కట్టుబడి ఉన్నారు మీరు. మరి ఎందుకు ఇవ్వట్లేరు? ఒక్క ఉద్యోగం కూడా పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చి ఇలా అరవై డెబ్బై అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చామని, డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చామని, లక్ష ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి ఇలా మీరు ప్రగల్భాలు మాట్లా మాట్లాడుతున్నారు కదా. మీకు దమ్ముంటే ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కానీ బషీర్బాగ్ ప్రెస్ ప్రెస్ క్లబ్ కానీ నిరూపించే ప్రయత్నం చేయండి. మేము మా నిరుద్యోగులతో వస్తాం, మీరు మీ ఎమ్మెల్యేతోటి మీ ఐఏఎస్ ఆఫీసర్లతోటి ఎవరైతే ఉన్నారో అక్కడికి వచ్చి మాట్లాడదాం. ఈ అబద్ధాలు వద్దు. మీరు డెబ్బై వేలు అనడం, మేము పదకొండు వేలు అనడం, లక్ష అనడం ఇవన్నీ వద్దు. మీరు మీ ఐఏఎస్ ఆఫీసర్లతోటి, ఎమ్మెల్యే మంత్రులతో, సీఎం గారితో రండి. మేము మా నిరుద్యోగులు వెంట పెట్టుకొని మేము ఇక్కడికి వస్తాం, చర్చలు జరుపుతాం ఎవరి వాస్తవాన్ని. ఎందుకంటే ఇంతసేపు రాజకీయం మాకు ఇష్టం లేదు రాజకీయాలు చేయడం. మీకు రాజకీయాలు కావాలి, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మీకు రాజకీయాలు కావాలి. మాకు రాజకీయాలు అవసరం లేదు. మీరు ఇచ్చింది ఎంత, మేము తీసుకున్నది ఎంత, అదే బయట పెడదాం, దాని గురించి మాట్లాడదాం చెప్తున్నాం.
ఇప్పుడు మీరు ఇంత ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, అరే నిరుద్యోగులు ఇంత ఉద్యమాలు చేస్తూ ఉన్నారు కదా, అరే ఉద్యోగాలు ఇద్దామన్న ఆలోచన ప్రభుత్వానికి ఉన్నప్పటికీ కూడా ఏ లేని పరిస్థితిలో ఉంది అని మనం అనుకోవచ్చా?
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. మొదటి సంవత్సరం అంటే ఆదాయం లేదు, ఇబ్బంది పడుతున్నారు. సరే వద్దులే పోనీలే ఈ సంవత్సరం మనం ఒక సంవత్సరం పోనిద్దాం అనుకున్నాం. ఇది దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. కనీసం నోటిఫికేషన్ ఇవ్వకుంటే ఇవాళ నిరుద్యోగులు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకు? వాళ్ళు వాళ్ళు ఎట్లా గడవాలి, వాళ్ళ జీవితం ఎట్లా గడపాలి? ఇప్పుడు ఉద్యోగాలు అంటే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు తీసుకున్నారు, స్విగ్గీ జొమాటో చేసుకుంటున్నారు. ఇలా చదువుని నమ్ముకున్న వాళ్ళు, ఇలా ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగాలను నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ బాధలు గాథలు విని ఒకసారి వినండి మీరు కూడా. ఎందుకంటే ఎంత బాధపడుతున్నాం అంటే ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర. మా ఫ్రెండ్ మిత్రుని దగ్గర ఫోన్ చేసి డబ్బులు లేరా, ఒక నేను ప్రెస్ క్లబ్ దాకా పోయేస్తాను ఇక్కడ వచ్చే పరిస్థితి. అంటే నిరుద్యోగులు అన్యాయం అయిపోతున్నారు. మీరు కనుక నోటిఫికేషన్ ఉంటే అమ్మ నోటిఫికేషన్ వచ్చింది అంతో కొంత ఇవ్వండి, మేము పోయి చదువుకుంటామని చెప్పి చెప్పే ప్రయత్నాలు చేస్తాం. ఇంటికాడ ఇక్కడ మేము రావడానికి కూడా డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు. వినాయక చవితో దసరా ఉత్సవాలు వస్తే తినే పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడైనా అన్నదానం పెడితే సావు దగ్గర పోయినా కూడా అన్నం తినే పరిస్థితులు మా దగ్గర ఉన్నాయి. ఎందుకు అట్లా చేస్తున్నారు? మీరు నోటిఫికేషన్ ఇచ్చుంటే మేము చదువుకుంటాం, రాలేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు ఉద్యోగ జొమాటోను స్విగ్గో చేసుకుంటాం. మీరు ఉద్యోగాలు ఇవ్వండి. ఇవ్వకముందే లక్ష డెబ్బై అరవై అంటున్నారు కదా, ఎన్ని అబద్ధాలు ఎందుకు?
ఇప్పుడు మీరేమి ఇట్లా మాట్లాడుతున్నారు? మీ నిరుద్యోగులకు ప్రతి ఒక్క ఇట్లా డివైడ్ కావడం వల్ల అందరికీ పార్టీ రంగం అంటుతా ఉంది కదా, కొంతమంది బీఆర్ఎస్ అని, లేకపోతే కొంతమంది వెనకాల ఓ పొలిటికల్ లీడర్ ఉన్నాడు, లేకపోతే బీజేపీ అని ఈ ప్రచారం జరుగుతూ ఉంది కదా.
అవును, ఇప్పుడు కొంతమంది వాళ్ళ దగ్గర వెళ్ళారు నిరుద్యోగులు, సరే వాళ్ళ అవసరాల కోసం వెళ్ళారు, మరి నిరుద్యోగుల కోసం వెళ్ళారో మాకు తెలియదు. మేమైతే స్ట్రిక్ట్గా ఇట్నే ఉన్నాం కదా, మేము నిరుద్యోగులు కానీ కొట్లాడుతున్నాం కదా. ఏ పార్టీ దగ్గర కానీ ఎక్కడ కానీ వెళ్ళిన దాఖలు మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే బయట పెట్టండి. రాజ్యం మీ చేతిలో ఉంది కదా. మేము ఎవరిదైనా మాట్లాడినట్టు, ఎవరిదైనా డబ్బులు తీసుకున్నట్టు, మేము ఏదో ఆ పార్టీకి ఫేవర్ చేసినట్టు ఉంటే మీరు బయట పెట్టండి, అప్పుడు మేము చదువుకుంటాం. ఇంకా ఎన్ని కాదు, మీరు కనుక నోటిఫికేషన్ ఇస్తే మేము లైబ్రరీకి వెళ్ళి చదువుకుంటాం. ఎవరైతే లైబ్రరీకి వెళ్ళకుండా బయటికి వచ్చి రాజకీయాలు చేస్తాడో అప్పుడు పోయండి, రాజకీయాలు పోయండి. వాడు బీఆర్ఎస్ బీజేపీ అండి. మీరు నోటిఫికేషన్ ఇవ్వకుండానే, మీరు ఏం చేయకుండానే వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నాడో వాడిని గొంతు అణిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు నోటిఫికేషన్ ఇవ్వట్లేరు. మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు నిరుద్యోగులు, బయటకు వచ్చి తిరిగేటోళ్ళు రాజకీయ నాయకులు. అప్పుడు మీరు డిసైడ్ అయిపోయింది. ఫస్ట్ మీరు నోటిఫికేషన్ అని చెప్పేసి కోరుతున్నా.
ఏంది సొల్యూషన్ ఏంది దీనికి?
అంటే మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ కావాల్సిందేనా, లేకపోతే ఇంకా టైం ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉన్నదా ఈ పార్టీకి?
చూస్తామన్నా, దానికి కూడా టైం ఉంటుంది. దాదాపు రెండు సంవత్సరాలు అయిపో వస్తుంది. ఇంకో సంవత్సరం చూస్తాం. నోటిఫికేషన్ ఇస్తే మంచిది, ఇవ్వకపోతే మాత్రం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎట్లా గతి పట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది. ఎందుకంటే ఇలా అంత పెద్ద మేధావి అనుకున్న కేసీఆర్ గారే ఫామ్ హౌస్లో పండారు. వీళ్ళు పెద్ద తోపులేం కాదు. ఇవాళ మేము ఆయననే భయపడలేదు, ఈయనకు భయపడతామని అనుకోవద్దు. ఎందుకంటే దయచేసి నోటిఫికేషన్ ఇస్తే ఈ ప్రభుత్వం ఉంటుంది, లేకపోతే ఆల్టర్నేట్ వేరే ప్రభుత్వాన్ని, ఇంకా ఆ ప్రభుత్వమా ఏ ప్రభుత్వం అనేది అక్కడ ఉన్న అప్పుడున్న పరిస్థితులు బట్టే నిరుద్యోగులు అటువైపు వెళ్తారు. కాబట్టి దయచేసి నోటిఫికేషన్ ఏంటి, మాకు రాజకీయాలు అవసరం లేదు, ఎవరితో అవసరం లేదు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, పవర్ సెక్టార్లో ఖాళీ ఉన్నాయి, పోలీస్ శాఖలో ఖాళీ ఉన్నాయి, పంచాయతీ శాఖలో ఖాళీ ఉన్నాయి, అన్ని శాఖల్లో ఖాళీ ఉన్నాయి. ఆ ఖాళీలను భర్తీ చేయండి. ఆ భర్తీ చేసిన తర్వాత మేము మీ అంటే ఉంటాం కదా, మీ అంటే ఉంటాం, ఎక్కడికి పోం, మీ అంటే ఉంటాం. మీరు కనుక నోటిఫికేషన్ ఇస్తే మిమ్మల్ని మా భుజాలపైన వేసుకొని ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉస్మానియాకి వచ్చారో పోలీసులు పెట్టుకొని ఆ పోలీసులు కాపాల అవసరం లేకుండా మేమే మా భుజాలపైన వేసుకొని వెళ్తాం. రేవంత్ రెడ్డి గారు మాకు నోటిఫికేషన్ ఇస్తే ఎవరు రావాల్సిన అవసరం లేదు.